హాయ్ అండి, అందరు ఎట్లున్నారు? నేనైతే బాగున్నా, మీరు బాగున్నారా? మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ విషయం ఏంటంటే నీళ్ళు కొడుతున్న బాబు, మా బాబు మా కొత్తింటికి నీళ్ళు కొడుతున్నా అనమాట. ఇన్నిగానం నీళ్ళు ఎందుకు కొడుతారు అక్క అని మీకు డౌట్ రావచ్చు. ఇప్పుడు అస్తర్కారు మొదలు పెట్టడానికి మా ఇల్లు కట్టే మేస్త్రి అయితే మొత్తం అసలు ఇంత ఏడాది దుమ్మంతా వెళ్ళిపోతుంది, ఫస్ట్ నీళ్ళు అయితే కొట్టాలని చెప్పారు. మేము నీళ్ళు కొట్టడం మొదలు పెట్టినాము. ఈ రూమ్ కంప్లీట్ అయిపోయింది, బెడ్రూము. ఇప్పుడు అయితే కిచెన్ రూమ్లో కొడుతుంది మా బాబు. నీళ్లు కొడుతుంటే కనపడుతుంది ఆ గోడల అగడి వెళ్ళి మనిషికి ఉబ్బరిస్తుంది. ఓ దిక్కుంగా ఆ కొట్టే నీళ్ళు కూడా మీద పడి మొత్తం ముద్ద ముద్ద అయిపోయింది మా బాబు. చాలా కష్టం అండి ఇల్లు కట్టడం అయితే. అది ఏదైనా అనుభవంతో నేర్చుకుంటేనే మనకు అర్థమవుతుందని నేను అను నేనైతే అనుకుంటున్నా. కొత్త ఇల్లు ఉండాలని కోరిక ఉంటుంది. ఆ కొత్త ఇల్లు కట్టుకునే సమయంలో ఎంత శ్రమ తీసుకోవాలో అంత శ్రమ తీసుకుంటున్నాం మేమైతే. ఇక్కడ మా బాబు మాకు చాలా సపోర్ట్ చేస్తుండు. నీళ్ళైతే ఇల్లుకు పెడుతుండు అనమాట. సజ్జలకు, సెల్ఫ్లకు ఎక్కడైతే ఇంత జాగ లేకుండా అంత మొత్తం ఇల్లు మొత్తం తడవాలని చెప్పిండు మా ఇల్లు కట్టే మేస్త్రి. మేమైతే అదే పనిగా ఒక పూట మొత్తం, ఒక రోజు మొత్తం పట్టిందనమాట ఇల్లుకు మొత్తం నీళ్ళు పెట్టడానికి. ఈ పైపులు, ప్లంబర్ పని అయిపోయింది, కరెంటు పని అయిపోయింది. ఇప్పుడు అసలు మొదలు పెడుతున్నారు మా ఇంటికైతే. నీళ్ళు అయితే ఇట్లా కొడుతున్నాము. మొత్తం ముద్ద ముద్ద అయిపోయింది మా బాబు. చాలా కష్టమవుతుంది. కష్టం వెనుక ఉండే ఆనందం అయితే చాలా మంచిగా అనిపిస్తుంది. సజ్జలకు, గోడలకు ఎక్కడ గింత మట్టి లేకుండా అంత దుమ్ము ధూళి అంతా వెళ్ళిపోవాలి. నీళ్ళు కొట్టమని మేస్త్రి చెప్పింది కాబట్టి మొత్తం కొడుతున్నాం. సో మా ఇల్లు, కొత్త ఇల్లు అప్డేట్స్ అయితే ఇప్పటికి ఇవే అనమాట. అసలుకారు మొదలైంది, చూడాలి ఇంకెన్ని రోజులు పడుతుందో. నేనైతే కొత్త ఇంట్లోకి పోవాలని ఆతృతగా ఉన్నా, కానీ ఆ కొత్త ఇంట్లోకి పోవడానికి సమయం ఎప్పుడు వస్తుందని వేచి చూస్తున్నా. ఓకేనా? మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ మాత్రం చేయండి ఫ్రెండ్స్. ఓకేనా?